మనిషిలో దాగి ఉన్న అంతులేని పవర్, ఆ గొప్ప పవర్ను మన జీవితానికి ఉపయోగపడే విధంగా ఎలా మేల్కొలపాలి, ఆ విధమైనటువంటి అద్భుతమైన ఆలోచనను ఎలా రిలీజ్ చేయాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మన శరీరంలో అంతులేని సూపర్ పవర్, సూపర్ శక్తి, అదే సబ్ కాన్షియస్ మైండ్ పవర్, అదే ఇన్నర్ చైల్డ్. ఇది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది. ఈ అత్యంత పవర్ఫుల్ శక్తిని మనం పూర్తిగా యాక్టివేట్ చేస్తే లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది. మన శరీరంలో కోట్ల కణాలన్నీ ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. విశ్వలోకాలు అన్ని సమస్తం, ప్రకృతి, పంచభూతాలు సమస్తం ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. అంటే మన ఎనర్జీని రిలీజ్ చేస్తూ మన సబ్ కాన్షియస్ మైండ్కి మనకేం కావాలో ఆ గొప్ప గొప్ప అనుభూతులను, ఆలోచనలను అందిస్తే లైఫ్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. మీకు మరింత వివరంగా చెప్పాలంటే, మీరు మామూలు సమయంలో ఆ గొప్ప పవర్ని యాక్టివేట్ అయితే మామూలుగా చేస్తే నార్మల్గా ఉంటుంది కదా. అదే ఈ పవర్ కనుక యాక్టివేట్ అయితే ఒక బుక్ని మీరు 1000 రెట్లు వేగంగా సూపర్ పవర్తో చదువుతారండి. అదే శక్తి మీలో పూర్తిగా యాక్టివేట్ అయితే అంత అద్భుతాలు సృష్టిస్తుంది. అంతేకాకుండా ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో, తను ఏం ఆలోచిస్తున్నారు దాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు అంటున్నారు, ఈజీగా కనిపెట్టగలరు అంటున్నారు. ఆ సూపర్ పవర్ని మనం యాక్టివేట్ చేసుకోగలిగితే మీలోని ఈ అద్భుతమైన గొప్ప శక్తిని మీకు అనుకూలంగా మీరు ఉపయోగించుకోగలిగితే ఈ ప్రపంచంలోనే మీ అంత అత్యంత తెలివిగల వ్యక్తి మరొకరు ఉండరు. ఒక జీనియస్గా తయారవుతారు. మీ ముందు ఎలాంటి వ్యక్తి అయినా సరే ఏ ఆటలోనూ నిలబడలేరు. చదరంగంలో కానీ, మరొక ఆటలో కానీ, మరొక ప్రజెంటేషన్ ఇవ్వటంలోనూ కానీ మిమ్మల్ని మించి మరొకరు ఉండరు. అంత సూపర్ పవర్ని మీరు యాక్టివేట్ చేసుకోగలిగినప్పుడు అలా జరుగుతుందని. అంత ఈజీగా ఏ పరిస్థితినైనా సరే చాలా సులభంగా మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. అంత జీనియస్గా తయారవుతారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, రేపటి రోజు జరగబోయే దాన్ని మీరు ముందుగానే ఊహించగలరు. ఆ సూపర్ పవర్ యాక్టివేట్ అయినప్పుడు దేన్నైనా ముందుగా భవిష్యత్తుని ఊహించగలుగుతారు, అట్లా పసిగట్టగలుగుతారు. మరో రకంగా చెప్పాలంటే ఈ ప్రపంచం అంతా కూడా మీ మైండ్లోనే ఇమిడి ఉంటుంది ఆ సూపర్ పవర్ యాక్టివేట్ అయినప్పుడు. ఇది ఎలా సాధ్యం అంటారా? ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీరు ప్రతిరోజు ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఆ గొప్ప శక్తిని నెమ్మదిగా యాక్టివేట్ చేసుకోగలుగుతారు. ఎట్లా? మీరు పూర్తిగా మారిపోవాలి, మీలో ప్రేమను నింపుకోవాలి. ఆ సూపర్ పవర్ యాక్టివేట్ అవ్వాలంటే పూర్తిగా మనిషి మారిపోవాలి, శాంతియుతంగా మారిపోవాలి, ప్రశాంతమైన వాతావరణంలో మనసంతా ఉంచుకోవాలి. ఎవరి మీద ఈర్ష్య ఉంచుకోకూడదు, పగ ఉంచుకోకూడదు, కుళ్ళి కుతంత్రాలు ఇవన్నీ ఉంటే అది యాక్టివేట్ అవ్వదు. అది దైవశక్తి, గొప్ప మహోన్నతమైన శక్తి. అది వాటికి వ్యతిరేకం అనమాట. అలాంటి వ్యక్తికి సూపర్ పవర్ రాదు. నెగిటివ్తో నిండిపోయిన వ్యక్తికి సూపర్ పవర్ యాక్టివేట్ అవ్వదు. అప్పుడు ఏమవుతుంది? ఆ వ్యక్తి నెగిటివ్తో నిండిపోతారు. ఇక్కడ మన సూపర్ పవర్ని యాక్టివేట్ చేసుకోవాలంటే మన మాటలు అద్భుతంగా ఉండాలి. ఆ సూపర్ పవర్ మెచ్చుకునేలాగా అంత ఇష్టంగా మధురంగా మాట్లాడాలి, చిరునవ్వుతో పలకరించాలి. అలా ఒక గొప్ప కళాకారుడుగా, ఆ కళ తెలిసినటువంటి అద్భుతమైన వ్యక్తిగా మారిపోయి ఒక అందమైన కవిత్వం రాసేలాగా, మీ జీవితాన్ని మీరు అద్భుతంగా గొప్పగా సృష్టించుకోగలిగేలాగా, ఆ కథ మీరే రాసుకునేలాగా, ఒక ఫ్రెండ్తో ఒక స్నేహితురాలతో మాట్లాడుతున్నట్టుగా, ఎంత ఇష్టమైన వ్యక్తితో మీరు ఎంత ప్రేమగా మాట్లాడతారో మీలోని సూపర్ పవర్తో అంత అద్భుతంగా కల్మషం లేకుండా ఒక ముఖ్యమైన స్నేహితురాలాగా స్నేహితుడిలాగా మీరు మాట్లాడగలిగితే, మరో రకంగా చెప్పాలంటే అది మీరు నమ్మితే సాధ్యమవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా గొప్ప శక్తిని మీరు నమ్మాలి, విశ్వసించాలి. ఎలా అనేది మరింత వివరంగా తెలుసుకుందాం. అసలు వాస్తవంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన శరీరంలో శక్తి ఉందని మీరు చెప్పగానే మన శరీరం అంతా అది పాకి ఉందని అని అనుకుంటారు, బాడీ అంతా ఉందనుకుంటారు. కానే కాదు, మన శరీరం అంతా లేకుండా నిజానికి మన శరీరంలో ఒక చోట మాత్రమే ఉంది, చాలా చిన్నదిగా ఉంది. అయితే అది ఎక్కడ ఉంది, దాని పేరేంటి, ఇవన్నీ తెలుసుకుందాం. మెదడు మధ్య లోతున ఇమిడి ఉంది. నిజంగా గొప్ప విశ్వశక్తి ఆ దేవుని యొక్క గొప్ప క్రియల వల్ల అలా దాన్ని సృష్టించి మనలో ఆ అనంతమైన శక్తిని గుర్తించగలిగేలాగా ఆ జ్ఞానాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ జ్ఞానం లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా, సైంటిస్టుల ద్వారా, గొప్ప గొప్ప జ్ఞానుల ద్వారా ఆ రహస్యాన్ని తెలియచేసేలాగా అంతటి అద్భుతమైన శక్తిని మనకు పంచటం జరిగింది. ఇంతకీ ఆ శక్తిని ఏమంటారు? సింపుల్గా ప్లేనల్ గ్రంథి అంటారు తెలుగులో.
పీనల్ గ్లాండ్ అని ఇంగ్లీష్లో అంటారు. దీనిని మనం తెలుగులో సింపుల్గా పీనల్ గ్రంథి అంటాం అని పిలుస్తాం. ఇంకా చాలా ఈజీగా చెప్పాలంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటాం, అంతులేని శక్తి అంటాం, అంతులేని మేధస్సు అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, గొప్ప ఆత్మ అంటాం, సోల్ అంటాం. ఈ గొప్ప శక్తి కేవలం తక్కువ వెయిట్ ఉంటుంది, 2 గ్రాములు, 0.2 గ్రామ్స్ ఉంటుంది. అది చిన్నగా ఉంటుంది. దాన్ని కొంతమంది థర్డ్ I అంటారు, ఇంకా అనేక రకాల పేర్లతో పిలుస్తారు, రకరకాల వ్యక్తిత్వం. ఒక లోటస్ ఫ్లవర్ లా ఉంటుంది. మెడికల్ పరంగా చెప్పాలంటే దీన్ని పీనియల్ గ్లాండ్ అంటారు అని పిలుస్తారు. కామన్ గా తెలుగులో దీన్ని మూడో కన్ను అంటారు. కొంతమంది రకరకాల భాషల్లో రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. గొప్ప నేత్రం అంటారు, అద్భుతమైన నేత్రం అంటారు, సబ్ కాన్షియస్ మైండ్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, అంతులేని శక్తి అంటాం, సోల్ అంటాం, దివ్య ఆత్మ అంటాం. రకరకాల పేర్లతో ఈ అద్భుతమైన గొప్ప నేత్రం అని, మరో రకంగా ఇంగ్లీష్లో థర్డ్ I అని రకరకాలుగా ఈ విధంగా చెప్పాలంటే అది సిక్స్త్ సెన్స్ అని సైంటిస్టులు అంటూ ఉంటారు. మరో విధంగా చెప్పాలంటే స్పిరిచువల్ గా చెప్పాలంటే ఈ పీనల్ గ్లాండ్ ను దీనినే దైవశక్తి అని పిలుస్తారు. ఇది క్రీస్తుకు పూర్వం నుండి, పురాతన కాలం నుండి ఆ ఉన్న గొప్ప గొప్ప ఆ దివ్య వెలుగులతో నింపబడినటువంటి చాలా సంవత్సరాలు జీవించున్న వాళ్ళు, వాళ్ళ యొక్క చరిత్రలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇది మహోన్నతమైన ఒక సృష్టికర్త శక్తి అని అంటారు. అంటే దైవంతో నిండిపోయి ఉందని చెప్తుంటారు వాళ్ళు ప్రవక్తలు. వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రాక్టీస్ చేసి జీనియస్ గా అయ్యారు. ఇతరులని వాళ్ళు ముట్టుకోగానే వాళ్ళకి వ్యాధులు నయం అయ్యేలాగా అంత పవర్ని కలిగి ఉన్నారు వాళ్ళు. అప్పట్లో ఒక్కొక్కరు 900 సంవత్సరాలు క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత కూడా అట్లా కొంతమంది జీవించి ఉన్నట్టుగా మనకి కొన్ని చోట్ల రాసి ఉంది. వాళ్ళు ఈ శక్తిని ఉపయోగించుకుని అద్భుతాలు చేశారని చెప్పేసి ఎన్నో రకాలుగా తెలియచేయడం జరిగింది. ఈ ఇన్నర్ చైల్డ్ అని, సబ్ కాన్షియస్ పవర్ అని, దేవుని ఆత్మ అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఈ శక్తి ద్వారా సైంటిస్టులు అనేక ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారు. దీన్నే సిక్స్త్ సెన్స్ అని సైంటిస్టులు అంటుంటారు. సైంటిస్టులు ప్రతిరోజు రాత్రి ముందుగా ఈ శక్తి ద్వారానే ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారు. అయితే ఈ శక్తిని యాక్టివేట్ చేసుకోవాలంటే ఒక చిన్న పిల్లల్లాంటి మనస్తత్వం లాగా, పిల్లల్లాంటి మనస్తత్వం అంటే ఏంటి, వాళ్ళకి కల్మషం ఉండదు. ఏమనిపిస్తే అది చెప్తారు, ఏం మాట్లాడాలంటే అది మాట్లాడతారు. అంతకు మించి వాళ్ళకి కల్మషం లేని హృదయంతో ఉండటం వల్ల అలాంటి పిల్లల మనస్తత్వం లాగా ప్రేమగా మారిపోయి అన్నిటినీ ఆకట్టుకునేలాగా ఆ ప్రేమ అయస్కాంత క్షేత్రంలాగా మారిపోయి ఆ శక్తికి అనుగుణంగా మనం ఆ శక్తి అడుగుజాడల్లోకి తనకి ఇష్టంగా ఎలా మారిపోవాలో అలా మారిపోవాలి. ఒక ఫ్రెండ్ లాగా చాలా ప్రేమగా మాట్లాడాలి. మీ కోరికలు చాలా ప్రేమగా ఆ గొప్ప శక్తికి తెలియచేయాలి. చాలా ప్రేమగా ఆ శక్తితో నీ వల్ల నాకు ఏదైనా సాధ్యమే, రేపటి భవిష్యత్తు కూడా నీకు ముందే తెలుసు, కాబట్టి నా భవిష్యత్తుని నాకు నచ్చిన విధంగా నువ్వు తప్పకుండా తీర్చిదిద్దుతావు అని చెప్పేసి, మీకు జాబు పరంగా కావాలా, బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, హెల్త్ ఇష్యూస్ క్లీన్ అవ్వాలా, రిలేషన్స్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు లైఫ్ పార్ట్నర్ సమస్య ఉందా, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని ఎలా ఆకర్షించవచ్చు, ఎలాంటి గుణగణాలు ఆ వ్యక్తిలో ఉండాలి, అలాంటివన్నీ కూడా మీ ఇన్నర్ చైల్డ్తో మీరు ప్రతిరోజు రాత్రి చాలా ఫ్రెండ్లీగా మీరు చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచాన్ని సృష్టించిన దానికి అనేక ప్రయోగాలు చేసి అన్నిట్లో సక్సెస్ అయ్యారు దాని ద్వారానే. కాబట్టి ఒక లైఫ్ పార్ట్నర్ విషయంలోనే కాదు, ఒక జాబ్ విషయంలోనే కాదు, ఒక న్యూ హోమ్ కోరుకునే విషయంలోనే కాదు, ఒక కారు కోరుకునే విషయంలోనే కాదు, హెల్త్ ఇష్యూస్ క్లీన్ అవటమే కానీ, whatever it is, anything దానికి సాధ్యమే. మీరు నమ్మినప్పుడు, మీలో ఆవగించన్నంత విశ్వాసం ఉంటే అది నెరవేరుతుందని చెప్పేసి రాయబడింది. అంటే అంత ఇష్టంగా, నమ్మకంతో, ప్రేమగా, కల్మషం లేని హృదయంతో మీ సబ్ కాన్షియస్ మైండ్తో ప్రతి రాత్రి మీరు మాట్లాడగలిగితే, అంత అద్భుతమైన పదాలు మీరు ఉపయోగించి ఆ ఇన్నర్ చైల్డ్తో మీరు మమేకమైపోతే మీ జీవితంలో తప్పకుండా మీరు కోరుకున్న ప్రతి దాన్ని సాధిస్తారని సైంటిస్టులు వారి ప్రయోగాలలో వాళ్ళు సక్సెస్ అయ్యి చెప్తున్నారు. దాని ద్వారానే మేము ప్రతిదీ కూడా సాధించామని చెప్పి, ఇంత జ్ఞానాన్ని ఇచ్చినందుకు సబ్ కాన్షియస్ మైండ్కి కృతజ్ఞతలు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అలా మీరు కోరుకున్న వాటన్నిటిని మీరు పొందినట్లుగా మీ ఇన్నర్ చైల్డ్తో మాట్లాడుతూ ప్రేమగా కృతజ్ఞతలు చెప్తూ Ho'oponopono Miracle Prayer కూడా చాలా ఇష్టంగా అది జరిగిపోయినట్లుగా దానికి కృతజ్ఞతలు చెప్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి 108 సార్లు మీరు దీన్ని కూడా చెప్పాలి. అలా చక్కగా మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే మీరు తప్పకుండా మీరు కోరుకున్న ప్రతి దాన్ని అట్రాక్ట్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఆ తరువాత కొద్ది రోజుల్లో ఆ శక్తి మీకు అద్భుతాన్ని చూపిస్తుంది. అంతేకాదు, ఇంతకు ముందు మీలో ఉన్నటువంటి ఆ కన్ఫ్యూజన్స్ అంతా పోతాయి. ఆ ప్లేనట్ గ్రంథి ద్వారా ఆ బ్రహ్మాండం అంతా బద్దలయ్యి మీకు ఆ తెలివితేటలని అది చూపిస్తుంది. ప్రపంచాన్ని, ప్రకృతిని, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, మీరు కోరుకున్న ఇల్లుని, మీరు కోరుకున్న జాబుని, ప్రతి దాన్ని మీ కళ్ళ ముందు ఉంచుతుంది. మీరు విశ్వసించాలి. ఆ విధంగా లోపల పండగ వాతావరణంలాగా మీరు మారిపోవాలి, చిన్నపిల్లల మనస్తత్వంలాగా. అంతేకాదు, ఇంతకు ముందు మీరు ఎన్నడూ చూడనటువంటి ప్రతి అద్భుతాన్ని చూస్తారని చెప్తుంది.
అట్లా మీరు నమ్మకంతో ఉండాలి. ఒక గొప్ప దివ్యశక్తితో మీకు ఏ సమయంలోనైనా సరే ఆ గొప్ప శక్తితో మీరు చాలా ప్రేమగా మాట్లాడవచ్చు. అది రాత్రి పగలు ఈ సమయం ఆ సమయం సంబంధమే లేదు. కాకపోతే మీరు నమ్మాలి. ఆ సమయంలో మీరు మనశ్శాంతిగా రిలాక్స్డ్గా ఉండాలి. అంత ప్రేమగా మీరు మాట్లాడగలగాలి. ఆ గొప్ప శక్తిని నమ్మించగలగాలి. ఒక ఫ్రెండ్తో మీరు ఎంత ప్రేమగా క్లోజ్గా నచ్చితే మాట్లాడతారో అంతకంటే ఎక్కువగా మీరు మారిపోవాలి ఆ శక్తితో మాట్లాడేటప్పుడు. రాత్రి నిద్రపోయే ముందు మరియు తెల్లవారుజామున ఆ సమయాల్లో మాట్లాడితే ఫలితం ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే ఆ వేవ్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి. తెల్లవారుజాము 3 గంటల నుండి 4 గంటల మధ్య సమయంలో ఆ శక్తితో మాట్లాడే సమయం అంటున్నారు. తర్వాత రాత్రి నిద్రపోయే ముందు అంటున్నారు. 10:30 తర్వాత, 10 తర్వాత, అంటే మీరు నిద్రకి సిద్ధంగా ఉండి కళ్ళు మూతలు పడుతున్నాయి అన్న తర్వాత మీకు కావలసిన కోరికలను తెలుసుకోవాలి. ఆ ఇన్నర్ చైల్డ్తో ప్రతి సమస్యను క్లియర్ అయిపోయినట్టుగా నువ్వు చేయగలవన్నట్టుగా మీరు మాట్లాడాలి, నమ్మించాలి. ఆ సమయంలో ఆ శక్తితో మీరు గనక మీకేం కావాలో చాలా ప్రేమగా చెబుతూ, అదంటే మీకు ఎంత ఇష్టమో ఆ కోరికను కూడా తెలియచేస్తూ, ఆల్రెడీ ఆ కోరిక తీరినట్లుగా అది మీ వద్ద ఉన్నట్లుగా అనుభూతిని రిలీజ్ చేస్తూ, అది మీరు అనుభవిస్తున్నటువంటి ఒక అందమైన ఫీలింగ్స్ ని మీరు ఈ విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. అయితే ఎన్నో సంవత్సరాలుగా మునీశ్వర్లు, యోగులు, సిద్ధులు, సన్యాసులు, మఠవాసులు అనేక మంది మౌనంగా మెడిటేషన్ చేస్తూనే ఉన్నారు. తమను దైవంతో ఐక్యం చేయమని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారు కేవలం సింగిల్ గా ఉన్నారు, వాళ్ళు గృహస్థులు కాదు, మ్యారేజ్ చేసుకోలేదు, పెళ్ళిళ్ళు ఉండవు, కుటుంబ పాలన, కుటుంబంని నడిపించే ఆ డబ్బు అవసరాలు కానీ అలాంటి ఏమీ ఉండవు. పిల్లలకి అన్ని ఇవ్వాలి, అన్ని బాధ్యతలు తీర్చాలనే ఏ భారం ఉండదు. కాబట్టి వాళ్ళు కేవలం దైవంతో మమేకం అవ్వాలనే మెడిటేషన్ మాత్రమే చేస్తారు. శ్వాస మీద ధ్యాస పెట్టడం, యాక్టివేట్ అయ్యే చక్రాల మీద దృష్టి పెట్టడం, అది మాత్రమే చేస్తారు. మనీ కోరుకోరు, హౌస్ కోరుకోరు, సమృద్ధి కోరుకోరు, ఈ అందమైన ప్రపంచంలో అద్భుతమైనటువంటి కార్లు, లగ్జరీ జీవితాన్ని అనుభవించాలని దేన్ని కోరుకోరు వాళ్ళు. అందుకే యోగులు అన్నారు, సిద్ధులు అన్నారు, సన్యాసులు అన్నారు, మునీశ్వర్లు అన్నారు. కాబట్టి వాళ్ళ పార్ట్ 2 వీడియోలో కలుసుకుందాం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.